కర్మని మూడు రకాలుగా చెప్తుంది శాస్త్రం అని చెప్పి వివరించాం. ఇప్పుడు ఈ జీవితంలో నాకు ఏర్పడినటువంటి ఈ శరీరము, ఈ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, సంబంధాలు, ఇవన్నీ కూడా ఓ ఇంతకుముందు చేసిన కర్మల యొక్క ఫలితం రిలీజ్ అయి నాకు ఇప్పుడు రెడీ అయి ఆల్రెడీ డెలివరీ అయిపోయింది, డిస్పాచ్ చేయబడింది. కాబట్టి ఇది అజ్ఞాని అనుభవించి తీరాల్సిందే, జ్ఞాని అనుభవించి తీరాల్సిందే. ఈ శరీరం రాలిపోయేంత వరకు. శరీరం రాలిపోవటం కూడా ఎలా రాలిపోవాలి, ఎప్పుడు రాలిపోవాలి, ఎక్కడ రాలిపోవాలి అనేటువంటిది కూడా ఆ ప్రారబ్ధ కర్మలోనే నిర్ణయమై ఉన్నది. కాబట్టి ఈ విధంగా ప్రారబ్ధ కర్మను ముఖ్యము.